హాయ్ అండి. ఈరోజైతే ఎల్బో హ్యాండ్స్ బ్లౌజ్ అయితే స్టిచ్ చేశానండి. ఈ బ్లౌజ్ వచ్చేసి నాదే అనమాట. అయితే ఎప్పటినుంచో ఒక చాలామంది అడుగుతున్నారు, అక్క చంక డౌన్ అనేది ఎల్బో హ్యాండ్స్‌కి ఇంత, షార్ట్ హ్యాండ్స్‌కి అంతా అంటారు కదా! హ్యాండ్ హైట్‌ని బట్టి చంక డౌన్ కూడా మార్పులుంటాయి కదా! అంటే హ్యాండ్ డౌన్ అనమాట. సో దానికోసం చెప్పండి అక్క అన్నారు. నేనైతే దీని మీద ట్రై చేశానండి. ట్రై చేసిన తర్వాత రిజల్ట్ ఎలా ఉందో చెప్తాను మీకు. ఫస్ట్ వచ్చేసి ఇది వచ్చేసి నేను మామూలుగా అయితే ఎల్బో హ్యాండ్స్ అనేది చాలా తక్కువ, ఒకటే రెండు బ్లౌజులు పెట్టుకుంటాను. షార్ట్ హ్యాండ్స్ అంటే నాకు ఇష్టము. ఇది నా మెజర్మెంట్ బ్లౌజ్ అనమాట. చాలా బాగా కుదిరిన బ్లౌజు. ఇప్పుడు నేను ఎల్బో హ్యాండ్స్ కాబట్టి నేను 1 మీటర్లు లైనింగ్ అయితే తీసుకున్నాను. 1 మీటర్ లైనింగ్. నేను షార్ట్ హ్యాండ్ అయినా ఎల్బో హ్యాండ్ అయినా 1 మీటర్ తీసేసుకుంటానండి. చాలా చక్కగా కుట్టుకోవచ్చు, ఎక్కడా కూడా మనకి జాయింట్ పడకుండా ఈజీగా అయిపోతుందని. నేనైతే ఎల్బో హ్యాండ్స్ కాబట్టి 1 మీటర్ ఖచ్చితంగా తీసుకున్నాను. కింద ఎడ్జెస్ కోసం అయితే ఫోల్డింగ్ చేసి కుట్టడానికి, అంటే కట్ వర్క్ లాగా వచ్చింది కానీ అంత బాగా కట్ వర్క్ ఏం కాదు, అది లైట్గా వచ్చారు అంతే. దీనికోసం హాఫ్ ఇంచ్ ఖర్చు తీసుకుని ఎల్బో హ్యాండ్స్ వచ్చేసి నేను 10 ఇంచులు మాత్రమే తీసుకుంటున్నాను. మరీ మోచే వరకు అయితే మనం ఫోల్డింగ్ చేసినప్పుడు ఇబ్బంది అవుతుంది కదా, అందుకుని ఇలా స్ట్రైట్గా లైన్ అయితే వేసేయండి. అయితే మన ఆర్మ్ లూజ్ వచ్చేసి 6 మీద 7 గీతలండి. మనం తీసుకున్న ఆది బ్లౌజు ఆర్మ్ లూజు 6 మీద 7 గీతలు. 6వ నెంబర్తో వస్తే మనకి పాతొక 3 ఇంచులు అనేది చంక డౌన్ తీసుకుంటాం కదా మన మెథడ్ ప్రకారం. అయితే మన వాళ్ళు ఏమంటున్నారంటే షార్ట్ హ్యాండ్ వస్తే 3 ఇంచులు, 3/4 హ్యాండ్స్ వస్తే 3.5 ఇంచులు పెట్టుకుంటాం కదక్క, అలాగా వస్తే ఎలా ఉంటుందని. నేనైతే ఫస్ట్ టైం ట్రై చేశాను, 3.5 ఇంచులు అయితే పెట్టానండి. ఏమైందంటే ఫైనల్గా మీరు మాత్రం 3.5 అయితే పెట్టకండి, మన మెథడ్ ప్రకారమే ఫాలో అవ్వండి. ఎందుకో చంక దగ్గర పట్టేసినట్టు అనిపించింది అనమాట. ఎప్పుడు నాకు అలా కాలేదు పట్టేసినట్టు, ఎంతో ఫ్రీగా ఉండేది మంచిగా. అంటే చెయ్యి సన్నగా ఉండటం వల్ల మంచి ఫ్రీగా అనిపించేది. కానీ ఇక్కడ ఏమైందంటే ఏదో పట్టేసినట్టు, ఇలా టైట్గా లాగేసినట్టు, చూడడానికి బాగానే ఉంది కానీ నాకు అన్ఈజీగా ఉందన్నమాట. నాకు అప్పుడు అనిపించింది ఇంకా మన మెథడే బెస్ట్ అనిపించింది నాకైతేని. సో ఇలాగా ఆర్మ్ లూజ్ అనేది క్రాస్గా 6 మీద 7 గీతలు, హ్యాండ్ లూజ్ వచ్చేసి 5 ఇంచులు తీసుకున్నాను, ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. ఇప్పుడు స్ట్రేట్గా చూసుకోండి, ఆర్మ్ లూజ్ ఎంత వచ్చినా పర్లేదు, సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకోండి. వేసుకుని ఇలా స్ట్రేట్గా లైన్ వేసేయండి. ఇలా స్ట్రేట్గా లైన్ వేసుకుని ఈ కార్నర్కి 6వ నెంబర్ కాబట్టి పాతక్కువ అంటే 1.5 కన్నా కొంచెం తక్కువ తీసుకోండి. 7వ నెంబర్ అయితే 1.5 ఇంచులు తీసుకోవాలి. షోల్డర్ దగ్గర 1 ఇంచు. ఇదంతా కూడా మొత్తం బ్లౌజ్ అంతా మన మెథడ్ ప్రకారమే కట్ చేసాం. హ్యాండ్ డౌన్ ఒక్కటే 3.5 పెట్టినందుకు ఏదో పట్టినట్టు అనీజీగా ఉందన్నమాట. చూసే వాళ్ళకి మాత్రం ఎక్కడా ముడతలు లేవు, కానీ వేసుకున్న వాళ్ళకే ఇబ్బందిగా ఉంది. తర్వాత అనిపించింది అనవసరంగా పెట్టాను 3.5 ఇంచులని. ఇక్కడ ఒక హాఫ్ ఇంచు లోతు తీసుకుని మొత్తం ఫిట్టింగ్, హ్యాండ్ కటింగ్ అంతా కూడా మన మెథడ్ డౌన్ ఒకటే మార్చాను. ఆ డౌన్ మార్చడం వల్ల నాకైతే సెట్ అవ్వలేదు, మరి వేరే వాళ్ళ ఎలా ఉంటుందో నాకు తెలీదు. సో ఇలాంటి ప్రయోగాలని నా మీదే చేసుకుంటానండి, కస్టమర్స్ మీద అస్సలు చేయను. మళ్ళీ బ్లౌజ్ ఏమైనా పాడైందంటే బ్యాడ్ నేమ్ వస్తుంది కదా మనకి. ఇక్కడ వచ్చేసి మీరు 6వ నెంబర్తో వస్తే పాతకు 3 ఇంచులు తీసుకోండి, ఇంకంతే అయిపోయిందండి. ఇలా నీట్గా కటింగ్ చేసేసుకోండి. నేను అంతే అదొక్కటే మార్పు చేశాను, దానివల్ల అయితే నాకు రిజల్ట్ అయితే అంత పర్ఫెక్ట్గా రాలేదు, నాకు నా బాడీ తగ్గట్టు అయితే లేదు. ఇంకా 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని ఒక లోతు అయితే తీసేసుకోండి. మనం మార్కింగ్ వేసాం కదా, లోతు అనేది ఇలా కటింగ్ చేసుకోవాలి.
ఇక్కడ ఒక మార్కింగ్, ఇక్కడ ఒక మార్కింగ్. సైడ్కి అతుకులు ఏం పడవండి, ఆర్మ్ లూజ్ చిన్నగానే ఉంది కాబట్టి అతుకులు ఏం పడలేదు. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కటింగ్. ఇది డీప్ నెక్ బ్లౌజు. మన మెథడ్ ప్రకారం ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కప్పితే చెస్ట్ వస్తుంది. అయితే ఆర్మ్ లూజ్ వచ్చేసి 6 మీద 7 గీతలు, దీనికి 1 ఇంచ్ కప్పితే 7 మీద 7 గీతలు అనమాట. పాతకు 8. కింద నేను కొంచెం హైట్ పెంచుతున్నాను. నేను తీసుకున్న ఆది బ్లౌజ్ ఎప్పుడో పాత బ్లౌజు, నేను కొంచెం హైట్ పెంచుదామని చెప్పేసి ఒక హాఫ్ ఇంచు కింద పట్టి అతకడానికి, ఇంకొక హాఫ్ ఇంచ్ అయితే మనకి హైట్ కోసం అనమాట. పావుతకు 8 ఇంచులకి అయితే చెస్ట్ లూజ్కి మార్కింగ్ వేసుకోండి. మార్కింగ్ వేసిన తర్వాత పావుతకు 8 ఇంచులకి మార్కింగ్ వేయండి. ఇలాగా ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు తీసుకోండి. మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో బ్యాక్ పార్ట్ హైటు మనం ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసేసుకోండి. మన హైట్ కోసం ఎంతైతే కింద ఖర్చులు వదిలేసామో అక్కడి నుంచి మార్కింగ్ వేసుకోవాలి, మళ్ళీ కిందకి డౌన్ తీరకూడదు. ఇది వచ్చేసి హాఫ్ ఇంచు, ఇంకొక హాఫ్ ఇంచు హైటు కరెక్ట్గా పట్టేసుకోండి. ఇలా పట్టేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్, ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచు అయితే తీసుకోండి. మళ్ళీ ఎల్ స్కేల్ సహాయంతో స్ట్రైట్గా ఇలా లైన్ వేసేసేయండి. వేసుకున్న తర్వాత మనకి పాతుకు 8 ఇంచులు, ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేయండి. ఇక్కడ కూడా అంతే. ఫుల్ షోల్డర్ 5 ఇంచులు తీసుకున్నాను, నెక్ కోసం 2 ఇంచులు. ఇలాగా ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు. తర్వాత నెక్ డీప్ తెలియాలంటే ఇది మనం తీసుకున్న ఈ వర్క్ ఉంది కదా, ఎంత ఉందో డీప్ నెక్ చూద్దాము ఒకసారి అయితేని. ఇదిగోండి ఇక్కడికి వచ్చిందనమాట. మనకి కరెక్ట్గానే ఉందిలేండి, ఎక్కువ తక్కువ ఏం లేదు, కరెక్ట్గానే ఉంది. ఇదిగోండి ఇక్కడికి ఉంది, పర్లేదు. కింద విడత వచ్చేసి 3 ఇంచులు. ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసుకుని ఇలా క్రాస్గా లైన్ వేయండి. కరువు స్కేల్ తోటి నీట్గా కరువు తిప్పేసుకుని కట్ చేయకూడదు, అస్సలు కట్ చేయకూడదు, ఎందుకంటే వర్క్ బ్లౌజ్ కదా, కట్ చేయకూడదు అనమాట. ఇప్పుడు చంక డౌన్ నేనైతే 5.5 ఇంచులు తీసుకుంటున్నాను. ఇది అసలైన హైటు. 5.5 ఇంచులకి మార్కింగ్ వేసుకోండి ఇలాగా కరెక్ట్గా 5.5 ఇంచులకి. ఓకేనా? ఇలా ఒక బాక్స్ లాగా రెడీ చేసేసేయండి. 5.5 ఇంచులు అనేది పర్మనెంట్ కాదండి, మళ్ళీ మనం క్రాస్ చెక్ చేసుకోవాలి. ఆర్మ్ లూజ్కి చెస్ట్ లూజ్ అనేది మ్యాచ్ అవ్వాలన్నమాట ఖచ్చితంగా. ఈ కార్నర్ దగ్గర 1 ఇంచు మాత్రం ఇస్తున్నాను, ఎందుకంటే నాకు చంక అనేది బాగా సన్నగా ఉంటుంది, ముడతలు వస్తాయి అన్నమాట. యాక్చువల్గా అయితే 1.25 ఇంచులు ఇవ్వాలి ఈ సైజుకి. నాకు 1.25 ఇచ్చినా కూడా చిన్న చిన్నగా ముడతలు వస్తాయి. అలా రాకుండా ఉండటానికి నేను 1 ఇంచ్ ఇచ్చుకుంటాను. కానీ అందరికీ ఇంతేనా అంటే కాదండి, అందరికీ కాదు. ఓకేనా? ఇలా చక్కగా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి కొంచెం కొంచెం పైకి పెడుతున్నా, 5.25కి పెడుతున్నా. 5.5 అనేది లూజ్ అయిపోయింది, 5.25కి పెడుతున్నాను.
ఇలా చూసుకుంటే కరెక్ట్గా వచ్చేస్తుంది. చూసారు కదా, ఒకటికి 2 సార్లు చెక్ చేస్తానండి నేను. చాలా జాగ్రత్తగా ఉంటాను చంక డౌన్లో, ఎందుకంటే టైట్ బ్లౌజ్ పాడైపోయేది మొత్తం ఇక్కడే అనమాట. చంక డౌన్ దగ్గరనే బ్లౌజ్ అంతా పాడైపోతుంది. మనకి ముడతలు రావాలన్నా టైట్గా రావాలన్నా ఏదైనా సరే ఇక్కడే అనమాట. మీరు ఖచ్చితంగా చెస్ట్ లూజ్కి ఆర్మ్ లూజ్ మ్యాచ్ అవ్వాలి. అలా అవ్వలేదు అంటే ఖచ్చితంగా అదేదో ఒక పొరపాటు జరుగుతుంది బ్లౌజ్ వేసుకున్న తర్వాత. ఇలా నీట్గా కటింగ్ అయితే చేసేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఎవరికైనా 6 ఇంచులు ఇవ్వకూడదు, ఎవరికైనా 5 ఇంచులు ఇవ్వకూడదు. అది చాలా బ్లౌజ్ పాడైపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయన్నమాట. ఇలా సగానికి ఫోల్డ్ చేసుకుని అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు, హైట్ వచ్చేసి 3.5 ఇంచులు ఇచ్చుకుంటే సరిపోతుంది. ఇంకా అంతకు మించి ఎక్కువ ఏం అవసరం లేదు. ఇది కూడా అయిపోయిందండి. ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కటింగ్ అండి, క్రాస్ కటింగ్. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి క్రాస్ కటింగ్. క్రాస్ కటింగ్ కోసము ఇలా క్రాస్గా పెట్టేస్తున్నాను. ఇలా క్రాస్గా వీళ్ళ సహాయంతో ప్రెస్ చేసేసేయండి, సరిపోతుంది. ఇలా ప్రెస్ చేసేసుకుని ఇలా నీట్గా మార్కింగ్ వేసేసుకోండి. ఇలా నీట్గా మార్కింగ్ వేసుకోండి. ఇలా మొత్తం కూడా అంతే. ఇక్కడ కూడా నీట్గా ఇలాగ స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఈ హైట్ దగ్గర కూడా అంతే. ఇక్కడ కొంచెం గట్టిగా ప్రెస్ చేయండి. ఇలాగా ప్రెస్ చేస్తే సరిపోతుంది. ప్రెస్ చేస్తే కిందకి మనకి మార్కింగ్ అనేది కనిపిస్తుంది అనమాట. ఇది నెక్ దగ్గర చిన్న టక్ ఇచ్చుకోండి, అది నెక్ అని తెలియడానికి. ఇది కూడా అయిపోయింది. ఇలాగా మంచిగా రౌండ్ ఇదనమాట, బ్యాక్ పార్ట్ రౌండ్ అటు ఇటు. తర్వాత నెక్ డౌన్ వచ్చేసి 6.5 ఇంచులు తీసుకున్నాను. నాకు 6.5 అనమాట. అందరికీ కాదు, మనకి హైట్ని బట్టి కూడా నెక్ డీప్ అనేది ఉంటుంది. కొంచెం హైట్ తక్కువ ఉన్న వాళ్ళకు ఒక రకంగా, హైట్ ఎక్కువ ఉన్న వాళ్ళు ఒక రకంగా ఉంటుంది అనమాట. నాకు 6.5 అయితే కరెక్ట్గా వచ్చేస్తుందండి. ఇలా ప్రెస్ చేసుకుని ఫ్రంట్ పార్ట్ హైట్ చూడండి నాకు ఎంత తక్కువ ఉంటుందో, ఎందుకంటే చెస్ట్ తక్కువ కదా అందుకుని. అదే బ్యాక్ పార్ట్ ఆధారంగా మార్కింగ్ వేసామంటే ఇంకా దేనికి పనికిరాదు బ్లౌజ్, ఇంకా పక్కన పాడేయచ్చు. అందుకనే బ్యాక్ పార్ట్ ఆధారంగా 2 ఇంచులు ఫోల్డింగ్ చేసి మార్కింగ్ వేయమంటారు కదా, అది ఇంకా మనకి లైఫ్ ఉండదన్నమాట. ఇంకా టైలరింగ్లో లైఫ్ లేకుండా చేస్తుంది ఆ టిప్ అనేది. నాకైతే పాతొక 11 ఇంచులు వచ్చింది. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని పాతొక 11 ఇంచులకు మార్కింగ్ వేశాను. ఫ్రంట్ పార్ట్ అయితే చాలా బాగా కుదిరింది, కానీ వీడియోలో చూపించకూడదు అలాంటివి అని చూపించలేదు. చాలా బాగా కుదిరింది, షేప్ అనేది పర్ఫెక్ట్గా నిలబడింది అనమాట. కింద నుంచి 1.5 ఇంచులకి మార్కింగ్ వేసేసుకుని ఉక్సు పట్టి వైపుకి నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసి రెండింటి మధ్యలో ఒక మార్కింగ్, మన వైపు నుంచి 2 ఇంచులు, అదేవిధంగా డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ 1 ఇంచు కన్నా కొంచెం తక్కువ, అంతే, ఇంకేం అవసరం లేదు.
హైట్ వచ్చేసి 2.25 ఇంచులు తీసుకున్నాను. నాకు షేప్ ఎక్కువ ఇష్టం ఉండదు అనమాట షేప్ అనేది. అయిపోయిందండి. ఈ సైడ్ కూడా 2.5 ఇంచులు బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి 2.5 ఇంచులు డిఫరెన్స్ ఉంటే సైడ్ జాయింట్ వైపుకి షేప్ బెల్ట్ అనేది కొంచెం బాగుంటుంది అనమాట. మరీ పెద్ద షేప్ బెల్ట్ కాకుండా, అందుకని ఇలా క్రాస్ వచ్చింది మీకు. ఓకేనా? ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసుకోవాలండి. ఫ్రంట్ పార్ట్లో ఒక హాఫ్ ఇంచ్ లోతు తీసుకుంటే ముడతలు రావన్నమాట. చంక డౌన్లో చిన్న మార్పు, చిన్నదంటే చిన్న మార్పు చేయటం వల్ల నా మెథడ్లో కాకుండా కొంచెం మార్చాను అంతే. ఇలాగ పైకి ఎత్తినప్పుడు చెయ్యి ఏదో పట్టినట్టు అనిపిస్తుంది అనమాట. నాకు ఇప్పటి వరకు అలా ఎప్పుడు రాలేదు. సో కాబట్టి నేనైతే ఆర్మ్ లూజ్ని బట్టి చంక డౌన్ తీసుకోండి, ఏ హ్యాండ్ హైట్ అయినా సరే అంతే. చాలామంది అడిగారు 3/4 హ్యాండ్స్ అయితే ఎలాగా, అదే షార్ట్ హ్యాండ్స్ బాగా 5 ఇంచుల కన్నా తక్కువ ఉంటే మన హ్యాండ్ హైట్లో సగానికి మార్కింగ్ వేస్తే అది సరిపోతుంది. అంతకు మించి 5 ఇంచుల కన్నా ఎక్కువ ఉందనుకోండి, అప్పుడు మనం చంక డౌన్ అనేది ఆర్మ్ లూజ్ ప్రకారం ఇవ్వాలన్నమాట. ఇలా నీట్గా మార్కింగ్ వేసుకుని ఫ్రంట్ పార్ట్ నెక్ కూడా కట్ చేయకూడదండి, వర్క్ వచ్చింది కదా అందుకుని. అంతేనండి, ఇది ఒక మార్కింగ్ వేసేసేయండి ఇక్కడ. ఇప్పుడు బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టుకుని సైడ్ జాయింట్ వైపుకి ఎంత వచ్చిందో చెక్ చేద్దాం. దాన్ని బట్టే మనకి షేప్ బెల్ట్ కటింగ్ అయితే ఉంటుంది. ఇలా ఇలా పెట్టేసుకుని కరెక్ట్గా ఒక పావించి టేపుని పైకి వదిలేస్తే నాకు పాతొక 3 ఇంచులు అయితే వచ్చింది. పాతొక 3 ఇంచులు. ఇక్కడ కూర ఉన్న క్లాత్ని తీసేసుకుందాం ఇలాగా నీట్గా. చాలామంది అడిగారండి, ఎందుకంటే వాళ్ళు ఎందుకు అడుగుతున్నా నాకు కూడా తెలియదు, కానీ నాకు ఇప్పటి వరకు ఎక్కడ కూడా నేను నేర్చుకునేటప్పుడు అయితే నేను వినలేదు. హ్యాండ్ హైట్ని బట్టి చంక డౌన్ అనేది మార్పు ఉంటుందని నాకు ఇప్పటి వరకు తెలీదు. ఈ వాళ్ళు చెప్పినట్టు 3.5 ఇంచులు ఇచ్చాను, నాకైతే సెట్ కాలేదండి. సో ఇప్పుడు వచ్చేసి షేప్ బెల్ట్ అండి, పొడుగు 10 ఇంచులు అయితే సరిపోతుంది, చిన్న సైజే కదా. సైడ్కి పావుతొక 3, పైన వచ్చేసి 3.25, అంటే ఉక్సు పట్టి వైపుకి 3.25, ఇక్కడ షేప్ దగ్గర 2.5 అంతే. ఇలా షేప్ రావాలంతే. మీకు మెయిన్ వచ్చేసి ఉక్సు పట్టిది సైడ్ జాయింట్ వైపుకి చాలా ఇంపార్టెంట్. ఈ షేప్ దగ్గర ఈ 3 పడవలాగా రావాలన్నమాట, అప్పుడు చాలా బాగా వస్తుంది షేప్ అనేది. ఇంకొక లేయర్ కట్ చేసుకుందాం. ఇంకొక లేయర్ కూడా ఇలా పట్టేసుకుని కట్ చేసుకోండి. ఇలా ఇలా పట్టుకుని ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. కొంచెం ఎక్కువ తక్కువ కాకుండా మిడిల్లో ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి, సరిపోతుంది. ఇక్కడ కూడా అంతే.
అయిపోయిందండి. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ని పెట్టుకుని కట్ చేసేసుకుందాం. ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేసేద్దాము. హ్యాండ్స్ కోసం అయితే కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకోండి. నేనైతే పట్టు శారీ మీద కోసం అయితే తీసుకున్నానండి, కానీ మ్యాచ్ అవ్వలేదు ఈ బ్లౌజు. ఇలా పెట్టేసుకుని హ్యాండ్స్ కూడా పెట్టేసుకుని కట్ చేసుకోవాలి. ఇలా పెట్టేసుకుని స్ట్రేట్గా కట్ చేసుకోండి, కరువులాగా కట్ చేయకండి, కుట్టేటప్పుడు చూడొచ్చు. ఇలా స్ట్రేట్గా ఇది కూడా అయిపోయింది, దీన్ని తీసి పక్కన పెట్టేద్దాం. తర్వాత వచ్చేసి నెక్ అనమాట. నెక్ కూడా అంతే సేమ్ ఇలాగా ఇలా పెట్టేసుకుని ఈ నెక్ దగ్గర కూడా పెట్టేసుకుని ఇది తర్వాత సైడ్కి ఈ సైడ్ కూడా ఇలా కొంచెం స్ట్రైట్గా వచ్చింది, ఇది క్రాస్గా ఇవ్వలేదు. యాక్చువల్గా వీళ్ళు ఈ మూలకి ఇవ్వాలి, ఈ సైడ్ మూలకిస్తే మంచిగా క్రాస్ అనేది వస్తుంది. వీళ్ళు ఎందుకు అంటే వర్క్ చేసే వాళ్ళందరూ కూడా చంక దగ్గరగా పెట్టేస్తున్నారు, చాలా ఇబ్బంది అయిపోతుందండి. నా సైజు కాబట్టి సరిపోయింది, మళ్ళీ కొంచెం పెద్ద సైజు అయితే ఫుల్ షోల్డర్ 6 ఇంచులు వచ్చింది అనుకోండి, మొత్తం వర్క్ అంతా కట్ అయిపోతుంది. మనకి కూర ఉన్న వైపుకి రావాలి క్రాసు, అది పర్ఫెక్ట్ క్రాస్ అవుతుంది. సో ఇదండి ఈరోజు వీడియో. నెక్స్ట్ వీడియోలో నేను స్టిచ్చింగ్ చూపిస్తాను. వేసుకున్న తర్వాత అంతా కూడా ఫిట్టింగ్ మొత్తం కూడా మన మెథడ్లోనే ఉంది. డౌన్ ఒకటే 3.5 తీయటం వల్ల నాకు ఎందుకో పైకి హ్యాండ్ ఎత్తినప్పుడు దించినప్పుడు కూడా ఏదో టైట్గా పట్టినట్టు అనిపించింది అనమాట. సో మీరు మాత్రం చంక డౌన్ అనేది ఆర్మ్ లూజ్ ప్రకారం ఇవ్వండి, మీకు ఈ ప్రాబ్లం అయితే రాదు. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.